యూనివర్సిటీలో వెలువరిచిన ఈ సర్క్యులర్ అనేది అప్రజాస్వామికం. ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున ఈ ఉస్మానియా పురి- ఉస్మానియా ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో ఎటువంటి ధర్నాలు, రాస్తారోకాలు, నిరసనలు తెలపొద్దని కుమార్ అనే కుమార్ గారితో, ఈ వీసీ గారితో ఈ సర్క్యులర్ ఇప్పించడం అనేది అప్రజాస్వామికం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా నిరసన తెలిపే హక్కు ఉంటది. ఇక్కడ విద్యార్థులుగా, విద్యార్థి లోకంగా ఖచ్చితంగా మేము ప్రప- ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా స్పందించే గుణం విశ్వవిద్యాలయాలకు ఉంటది. విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న మేధావులకు, పరిశోధకులకు, విద్యార్థులు అందరికీ ఉంటది. తెలంగాణ ఉద్యమ సం- తెలంగాణ ఏర్పాటు తర్వాత ఈ ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ జనజాతర పేరు మీద ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి దొంగతనంగా దొంగతనంగా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆ సభను పెట్టుకొని ఈ రోజు ముఖ్యమంత్రి పీఠం ఎక్కిండు. ద- మాతో ఏం చెప్పిండు? జనజాతర, తెలంగాణ జనజాతర జరిగిన సభ జరిగిన తర్వాత, తమ్ముడు, మీ రుణాన్ని మేము జ- జన్మలో మర్చిపోలేను, నన్ను ఈ దెబ్బతోటి ఎక్కడికో ఏ, పెద్ద లీడర్ని చేసిర్రు, ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ రుణం తీసుకుంటా నేను రాబోయే రోజుల్లో అన్నాడు. ఇప్పుడు ఇలానైనా రుణం తీసుకున్నది? రాబో విద్యార్థుల యొక్క ప్రజాస్వామిక హక్కులను కాలరాస్తూ నీకు ఒక విద్యాశాఖ మంత్రి అనేది తెలంగాణ రాష్ట్రంలో లేకపోవడం నీ ముట్టి కిందనే పెట్టుకున్నావు కదా రేవంత్ రెడ్డి. విద్యాశాఖ నీ ముట్టి కింద పెట్టుకుని విశ్వవిద్యాలయాలను, విద్యాశాఖలో ఉన్న ఈ వి- లోపాలను సరిచేయకుండా ఎక్కడ విద్యార్థులు మా పైన వ్యతిరేకంగా వస్తారు అనే ఉద్దేశంతో కదా మీరు ఈ రోజు ఈ ఇటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా వీసీ గారిని కూడా కోరేది ఏంటంటే, మీ- మీరు మన వాళ్ళు అనుకున్నాం కానీ మీరు కూడా ప్రభుత్వం చేతిలో తొత్తుగా మారి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం అప్రజాస్వామికం. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మీరు గనక ఈ సర్కులను వెంటనే బేషరతుగా వెనుకకు తీసుకోకపోతే రాబోయే రోజులలో అన్ని విద్యార్థి సంఘాలుగా కలిసి ప్రజా ఉద్యమాన్ని ఏర్పాటు చేసి మీకు తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.